Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలకడ కోలార్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే తగ్గిందిన. ఇక్కడ దిగుమతి పెరగడం వల్ల అయితే ధర తగ్గింది. ఈ ఒక్క మార్కెటే కాదు, అన్ని మార్కెట్లో ఇంచుమించుగా ఈరోజు అయితే చాలా మార్కెట్ల వరకు ధరలు అయితే తగ్గడం జరిగాయి. ఇక కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹100 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 110 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹110 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹120 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.